నమస్తే అండి, నేను మీ BONUSRINU. మీ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. నేను చాలా రోజులండి కొన్ని అనివార్ణాల కారణాల వల్ల నేను సింగిల్గా ఉండేవాడినండి. సింగిల్గా ఉన్న గురించి నేనే వంట చేసుకుండేవాడిని. నేను వంట చేస్తే చాలా బాగుంటుందని ఈ మాట నేను చెప్పలేదు, నా వంట తిన్న వాళ్ళు చెప్పారు. అయితే ఏంటంటే మీ అందరికి కూడా మిక్సీ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇది చూడండి, ఈ రోజు అండి మా ఆవిడ ఏం చేసిందంటే కారపొడి చేసిందనమాట మిక్సీలోని. చూడండి, పట్టడం వల్ల ఏమిందంటే ఈ కప్పుకి పట్టేసింది అనమాట. ఇది కొంత డిజైన్ ఉంటుంది కదా, ఇందులో వచ్చి ఊడ్చుకోవడం అన్న ఇబ్బంది, అలాగే దీనికి అంటుపోద్ది కదా, కడుక్కోవడం కూడా ఇబ్బంది అనమాట అండి. కాబట్టి దీనికి అంటుకోకుండా మనం చిన్న చిట్కా వాడచ్చు. అది ఏంటంటే అండి, ఇగో చూడండి, నేనైతే సింగిల్ గుండేవాడిని కదా, ఇప్పుడు కడుక్కోవడం కడుక్కోవడం ఇబ్బంది అని కొన్ని టెక్నిక్లు వాడేవాడిని. ఆ టెక్నిక్లు ఏంటంటే ఈ కవర్ ఉంది కదండి, హ్యాండిల్ కవర్ అనమాట. ఈ కవర్ని ఏం చేయాలంటే అండి, ఇలాగ కప్పు మీద వేసేసండి, ఇలా పైది పెట్టేయాలి. పెట్టేయడం వల్ల చూసారు కదా, ఇలా పెట్టేయడం వల్ల మనం మిక్స్ కొట్టినా ఏమవుద్దంటే అది దీనికి వచ్చి అంటుకోదు అనమాట. ఆ పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ, అలా కారపొడి కానీ ఏదైనా సరే ఇది ఏమవుద్దంటే ఇది కవర్కి ఆగిపోద్ది తప్ప ఈ కప్పుకి అంటుకోదు అనమాట అండి. తర్వాత మనం క్లీన్ చేసుకోవడానికి కానీ కడుక్కోవడానికి కానీ మనకు చాలా సులువుగా ఉంటుంది. అయితే ఏంటంటే మీరు అనొచ్చు, కొంత ఆవురులాగా వస్తుంది కదా ఏంటి పరిస్థితి అని. కాబట్టి అండి ఆ కవర్కి చిన్న సీలు పెట్టండి, పెద్ద ఏం కాదు, చిన్న సీలు పెడితే అందులో ఉన్న ఆవురు పోద్ది అనమాట. మనకైతే పని సులువుగా ఉంటుంది అనమాట. నేను ఏం చేసినట్టు బ్యాచులర్ కింద ఉన్నప్పుడు ఈ టెక్నిక్లన్నీ వాడేవాడిని అనమాట. కాబట్టి అండి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి.